Tollywood power star Pawan Kalyan, powerful director Harish Shankar కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ తర్వాత వీరిద్దరి కలయికలో రాబోతున్న ఈ యొక్క సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే ఏర్పడ్డాయని చెప్పాలి. అప్పుడెప్పుడో అనౌన్స్ చేయబడిన ఈ యొక్క మూవీ పవన్ ఇతర కమిట్మెంట్స్ వల్ల లేట్ అవుతూ వచ్చింది. అయితే చాలా కాలంగా ఈ యొక్క మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వని మేకర్స్ ఉన్నట్టుండి ఓ ఊహించని స్పెషల్ వీడియోని రిలీజ్ చేశారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి భగత్ బ్లేస్ అంటూ ఓ అదిరిపోయే సర్ప్రైజింగ్ వీడియోను సోషల్ మీడియాలో వదిలారు. Harish Shankar mark one liners powerful action కలబోసిన ఈ యొక్క వీడియో ఆకట్టుకుంటూ ఉంది. చాలా రోజులుగా పవర్ స్టార్ సినిమాల అప్డేట్స్ లేక మంచి ఆకలి మీదున్న ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టేలా ఉంది. పోలీస్ గెటప్లో పవన్ కళ్యాణ్ చేతిలో కత్తులు బరిసెలు పట్టుకొని ఊచకోత కోయడాన్ని మనం ఈ యొక్క వీడియోలో చూడొచ్చు. టీ గ్లాసును పగలగొట్టి నీ రేంజ్ ఇది అని రౌడీ వార్నింగ్ ఇవ్వగా గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది అంటూ పవన్ పగిలిన గాజు ముక్కతో ఫైట్ చేయడం ఫ్యాన్స్తో విజిల్ వేయిస్తూ ఉంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ చెప్పే డైలాగ్ గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు షూటింగ్ చేసిన రెండు షెడ్యూల్ నుంచి టీజర్ కట్ చేసి వదిలిన హరీష్ శంకర్ ఇప్పుడు అదే ఫుటేజ్ నుంచి భగత్ బ్లేజ్ వీడియోను కట్ చేసి రిలీజ్ చేశారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, హరీష్ శంకర్ మేకింగ్ కానీ, మీరు చెప్పిన డైలాగ్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నమ్రత శిరోద్కర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.